Welcome to A1TV Telugu News. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం Tallarevu మండలం Korrangi పంచాయతీ సీతారాంపురం నుండి Tallarevu వెళ్లే ప్రధాన రహదారి అంబేద్కర్ బొమ్మ వద్ద తుఫాన్ ప్రభావంతో చెరువులను తలపిస్తోంది. గతంలో ఆర్అండ్బి అధికారులు తూతూ మంత్రంగా వేసిన రహదారులు 3 నెలలు గడవక ముందే గుంతలు పడ్డాయి. పాదాచారులు రోడ్డుపై నడిచి వెళ్లాలన్నా భయపడుతున్నారు. ఆర్అండ్బి అధికారులకు, స్థానిక నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా సమస్యను పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారు. సమస్య పరిష్కరించాలని ప్రజా సంఘ నాయకులు కోరుతున్నారు.
Kakinada జిల్లా సెక్రటరీ. ఈరోజు Tallarevu మండలం సీతారాంపురం గ్రామంలో ఈ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర పెద్ద గొయ్యి పడిపోయింది. ఇది సుమారు 4-5 నెలల నుంచి ఇలాగే ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఒకటే కాదు, ఈ రోడ్డు మీద చివరి వరకు కూడా 4-5 చోట్ల కూడా ఇలాగే గుంతలు ఉన్నాయి. ఈ ఆర్అండ్బి అధికారులు కానీ, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మండల పరిషత్ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఎవరన్నా భార్య పిల్లలతో కూడా వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోయినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. ఏది ఏమైనా ప్రభుత్వ అధికారులు దీని మీద దృష్టి కేంద్రీకరించి వెంటనే వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ పునరావాస కేంద్రాలు ఏదైతే పెట్టారో పునరావాస కేంద్రాలు ప్రభుత్వం బాగానే చేసినప్పటికీ ఇవాళ అందరూ కూడా ఇల్లు లేనటువంటి తాటాకిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అలాగే పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కూడా శుభ్రంగా అందరూ వచ్చి పునరావాస కేంద్రాల్లో కూర్చోబెట్టారు, సంతోషం. కానీ మేము అడిగేది ఏంటంటే ఈ పునరావాస కేంద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే మాకు ఇల్లు కట్టేవండి, ఈ బాధలన్నీ ఉండవని చెప్పి టాటా గుడిసెల్లో ఉన్నటువంటి వాళ్ళు, పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. అందుచేత మేము అలాగే సిపిఎం పార్టీగా రైతు సంఘంగా మేము అడిగేది ఏంటంటే ఈ ప్రభుత్వం ఇప్పటికే ఎవరైతే ఇళ్లలో టాటా గిళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పెంకుటిల్లులో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరినీ గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వమే వాళ్ళకి ఇల్లులు కట్టి సొంతంగా ఇల్లులు కట్టి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అయితే 1,80,000 ఇస్తామని చెప్తా ఉన్నారు. 1,80,000 కూడా బేస్మెంట్కి రానటువంటి పరిస్థితి. అందుచేత ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. మేము ప్రత్యేకించి డిమాండ్ ఏంటంటే ఈ ప్రభుత్వం ఎలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రభుత్వమే ఇల్లులు కట్టి వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛనివ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.